మా Terrance Garden కొన్ని కూరగాయలు వచ్చినాయి, వాటిని కోసుకుంటున్నాను. వంకాయలు, దొండకాయలు, ఇంకా మల్లెపూలు కోసుకుంటున్నాను. చూసారు కదా, ఇక ఇది సెకండ్ క్రాప్ అనమాట. రెండోసారి వస్తున్నాయి మల్లెపూలు. ఫస్ట్ టైం ఒకసారి వచ్చినాయి, ఇది సెకండ్ టైం. చిన్నగా వస్తాయి ఈ మొగ్గలు. ఇంకొక వెరైటీ కూడా ఉంది, పొడవుగా ఉంటుంది, కాడ పొడవుగా ఉంటుంది అనమాట. ఇంకోటి గుండు మల్లి కూడా ఉంది, అది కింద ఉంది, నేల మీద ఉంది. అది బయట పూలు వస్తున్నాయి అప్పుడప్పుడు కొన్ని. ఇవన్నీ కోసేసాను నేను మొత్తం. ఇక లాస్ట్లో ఒకసారి వీడియో తీద్దామన్న ఉద్దేశంతో ఇక కొన్ని పూలు ఉంటే కోస్తున్నాను. చూసారు కదా, ఈ పూలు వచ్చినాయి. చాలా వరకు వీడియోలు నేను తీయను, ఒకసారి తీయాలనిపించదు. ఇలా ఫ్లవర్స్ కానీ కూరగాయలు కానీ చాలా వరకు వీడియో తీయకుండానే కోసేస్తాము. రోజు వీడియో తీయాలంటే విసుగు వస్తుంది కదా, అందుకని ఇక ఎప్పుడన్నా ఒకసారి ఇలా తీస్తూ ఉంటున్నాను. ఈ మరువం, ఇది దవనం అంటారు కదా, దవనం మరువం అంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క రకంగా పిలుస్తారు దీన్ని. వంద రూపాయల టబ్బు ఉంటుంది కదా బ్లాక్ కలర్ది, దానిలో పెట్టాను. దాని ఫుల్ ఉందన్నమాట, దాని నిండా. చూడండి ఇవి వచ్చినాయి. అలాగే వంకాయలు కూడా ఉన్నాయి, వంకాయలు కూడా కోసుకుంటున్నాను. వీడియో తీయాలనుకోలేదు, సరే ఫ్లవర్స్ కోస్తున్నా కదా, ఇక లాస్ట్ వచ్చిన తర్వాత వంకాయలు కూడా కోద్దాము. వంకాయలు దొండకాయలు కోసేటప్పుడు వీడియో తీయొద్దులే అనుకున్నాను, సరే తీస్తూ కోస్తున్నాను అనమాట. చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో కోసుకుంటూ తీస్తున్నాను. కొంచెం అటు ఇటుగా ఉంటుంది అనమాట, అంత క్లారిటీ ఉండదు, అందుకని రెండు నేనే చేసుకోవాలి కాబట్టి. అలాగే ఇవి పచ్చడికి నిలవ పచ్చడి ఉంటుంది కదా, వన్ ఇయర్ వరకు, సంవత్సరం వరకు నిలవ ఉండే నిలవ పచ్చడికి ఇలాంటి వంకాయలతో పచ్చడి పెడతారు. చూద్దాం, ఒక నాలుగైదు వంకాయలు ఉన్నాయి కదా, పెడదాము కొంచెం అప్పటికప్పుడు తింటాకి, ఒక వారం రోజులు అలా వస్తుంది కదా, పెడదామన్న ఉద్దేశంతో అవి కూడా కోసేసాను. నిలువ పచ్చడికి తెల్లగా రావాలి వంకాయలు, కొద్దిగా ఎల్లో కలర్గా అలా ఉండాలి, ముదరాలన్నమాట బాగా. లేతగున్నాయి అయితే పచ్చడి నిలువ ఉండదు.
మనం ఈ విధంగా వంకాయలు మన వంకాయలు, టమాటా, మిర్చి ఇలాంటివి ఆకుకూరలు ఇలా వేసుకుంటే మన Terrance Garden టబ్బుల్లో వేసుకున్నా సరే మనకి రోజు రాకపోయినప్పటికీ మనం వారమంతా కొనాల్సిన అవసరం లేకుండా ఒక రెండు మూడు రోజులన్నా వస్తాయి మన ఇంటికి కావాల్సిన కూరగాయలు. మనకు అసలు కొనకుండా బయటకు కొనకుండా ఉండదు అనుకుంటా లేదు, కానీ కొంతవరకైనా మనకి మనం పండించుకున్న కూరగాయలు తినవచ్చు. ఆకుకూరలు అయితే మనం అన్ని పండించుకోవచ్చు. ఈ సీజన్లో అయితే బాగానే వస్తాయి ఎండాకాలంలో. మనకి వారానికి ఒకసారి ఒక హాఫ్ కేజీ వచ్చినా సరిపోతాయి కదా. ఇవన్నీ చెర్రీ టమాటాలు. చెర్రీ టమాటాలు వస్తాయి కానీ మేము నేను ఏమో యూజ్ చేయను, ఎందుకంటే మా వాళ్ళు తినరు అనమాట. అవి పెద్దగా ఇష్టపడరు కర్రీస్లో అలా వేస్తే, కానీ చాలా పుల్లగా బాగుంటాయి. ఇంకా దాన్ని అలా ఉంచేస్తాను అనమాట చెట్లకి. ఈ దొండకాయలు చూడండి, ఇప్పుడే కొద్దిగా పాకుతుంది. ఇది మొన్నటి వరకు మొత్తం ఎండిపోయింది, కింద దుంప ఒకటే ఉంది. దాన్ని కట్ చేసి అట్లా అలా కొంచెం ఎరువు మట్టి కలిపి దాన్ని మొదల్లో వేసాము. తర్వాత ఇవి కొద్దిగా పాకి ఇప్పుడే కూరగాయలు దొండకాయలు వస్తున్నాయి. మనం చట్నీలోకైనా సాంబార్లోకైనా పనికొస్తాయి కదా అనేసి కోస్తున్నాను. ఒక పావు కిలో వరకు వచ్చినట్టుంది. బయటైనా కొనుక్కోవాల్సిందే కదా. ఈ పావు కిలో దొండకాయలు ఇంకా ఒక హాఫ్ కేజీ వంకాయలు ఇవైనా మనకి సేవ్ అయినట్టే కదా. మనం కొన్ని ముక్కలు అలా పెట్టుకుంటే కొద్దిగా నీళ్లు మనం సాయంత్రం పూట మనం వాకింగ్ చేసినట్టుగా చేస్తూ నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. కాకపోతే కష్టపడాలి, కష్టపడితేనే కదా వచ్చేది. మనం మట్టి కలుపుకుని వేసుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయి, కానీ మనం పండించుకుంటే మంచిగా అనిపిస్తుంది.
ఈ దొండకాయలు ఆకుల్లో అలా ఉంటాయి, కనిపించవు, ఉంటాయి కానీ ఎక్కువ మనం వెతకాలన్నమాట. అనుకోకుండా తీయొద్దు అనుకుంటూనే తీసాను వీడియో. వీడియో తీయకుండానే కోసేద్దాం కూరగాయలు అనుకున్నాను, కానీ సర్లే అనేసి మరలా తీసాను అనమాట. చూసారు కదా, ఈ దొండకాయలు ఒక పావు కేజీ వరకు వచ్చినాయి, వంకాయలు ఒక హాఫ్ కేజీ వరకు వచ్చినాయి, మల్లెపూలు ఇవన్నీ కోసుకున్నాను. చూసారు కదా, మా Terrance Garden వచ్చిన మల్లెపూలు, మరువం, ఇంకా దొండకాయలు, వంకాయలు ఈరోజు కోసుకున్న కూరగాయలు ఇవి. మీకు కూడా కొద్దిపాటి స్థలం ఉంటే టబ్బుల్లో కానీ అలా ఆకుకూరలైనా వేసుకోవచ్చు. ఈ ప్లేట్ ఉంది కదా, దాని కింద ఉన్నది ఆకుకూర అనమాట. అది పొన్నగంటి కూర. పొన్నగంటి కూర కంటికి మంచిది అంటారు కదా, అది ఆ టబ్ అనమాట, దానిపైన పెట్టాను. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.